నమస్తే అండి అందరికీ. చూడండి సంతోష్ ఇప్పుడు కూల్గా అయిండు పొద్దున్న నుంచి. ఇప్పుడు కొంచెం నిదానంగా కూర్చున్నాడు. కొంచెం పండుకొని లేచిండు. పండుకొని లేచినాక కొంచెం నిదానంగా కూర్చున్నాడు. నా మొహం చూడండి ఒకసారి ఎట్లయిందో. అసలు పొద్దుగా లేచినప్పటి నుంచి అసలుకు ఎంత సతాయిస్తున్నాడో. వాళ్ళ అన్న లేని బాధ ఒకటి ఉంది, వాళ్ళ అన్న ఊరికి పోయిండు కదా, ఊరికి పోయిన బాధ ఒకటి ఉంది, ఒక్కడయిండని. ఇంకా వాళ్ళ నాన్న ఉన్నంతసేపు ఉంటాడు, వాళ్ళ నాన్న స్కూల్కి పోతాడు. ఇక ఇంకా తర్వాత నేను ఒక్కదాన్నే కదా చూసుకునేది. ఇంకా వాళ్ళ నాన్న స్కూల్కి పోయినాక పక్కల ఈ పిల్లలు వీళ్ళ ఫ్రెండ్స్ అందరూ క్రికెట్ ఆడుతుండ్రు. క్రికెట్ ఆడుతుంటే కిటికీలకి వెళ్ళి కనిపిస్తుంది అన్నట్లు. వీళ్ళ వాకిట్లో ఆడుతుండ్రు, ఇక్కడ సైడ్కి ఉంటుంది వాళ్ళ ఇల్లు, ఆడుతున్నారు. ఈయన కిటికీలకి వెళ్ళి కనిపిస్తుంది. కనిపిస్తుంటే ఇంకా పోదాం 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 అని నా జుట్టు పట్టి ఎట్లా సతాయించిండో అసలు. ఇవాళ అయితే నాకైతే చుక్కలు కనిపించినట్లు అయిపోయింది. కొట్టడము అవన్నీ అవుతున్నాయి. ఇంకా తింటలేడు కూడా. ఇంకా పొద్దున తినసం అంటే బలవంతంగా అట్లనే తిప్పుకుంటా చేసుకుంటా కిటికీలకి వెళ్ళి పోదాము అది ఇది అనుకుంటా కొంచెం ఉప్మా తినిపించిన. ఇంకా మళ్ళా వాళ్ళు ఆడుతున్నారు, అట్లనే ఆడుతుంటే మళ్ళా అట్లా బురదలకి వెళ్ళి అట్లనే తొలకపోయి పిల్లలు చూసిండ్రు, బురదలకి వెళ్ళి అట్లనే తొలకపోయినా తొలకపోయి మళ్ళీ వాళ్ళు ఈడికే వచ్చిండ్రు ఆడడానికే. ఇంకా సంతోష్ ఆడ అంటే నిలవడానికి ఉంది కానీ ఇంకా ఆడేడ ఆడిపియాలి అన్నట్లు ఇంకా ఒకరొకరు ఒక రకంగా చూస్తుంటారు. ఇంకా వేరేతో ఆడిపిస్తే కూడా అందుకోసమని ఇంకా వాళ్ళనే ఇంటికి రమ్మంటే వచ్చిండ్రు. వచ్చి కొద్దిసేపు ఆడిపించిండ్రు. ఆడిపించినాక కొంచెం సేపటికి కొంచెం ప్రశాంతంగా అయ్యి ఇంకా స్నానం చేయించిన మధ్యాహ్నము. అదంతా అయ్యే వరకు స్నానం చేయించే వరకులే ఒకటి అయిపోయింది. ఇంకా ఇంకా అప్పుడు కొంచెం చేతితో తిన్నాడు ఈరోజు, కొంచెం ప్రశాంతంగా అయింది మధ్యాహ్నం వరకు. ఇంకా చేతితోని అంటే స్పూన్ పట్టుకొని తిన్నాడు. తిని కొంతసేపు పండుకొని లేచిండు. కొంచెం సేపు పండుకుంటున్నాడో లేదో నిద్ర పట్టింది. ఇట్లా పక్కన ట్రాక్టర్లు అవన్నీ సప్పుడు అవుతున్నాయి కదా, అలా టక్కున లేస్తాడు. ఏం సపడా కావద్దు, ఎవ్వరు సపడా కావద్దు, మనుషులు సపడా కావద్దు సంతోష్తోని అట్లా ఉంటుంది సంతోష్తోని. ఇంకా అంటే ఒకసారి అనిపిస్తుంది సంతోష్ మంచిగా అయినా అంటే మంచిగా అవుతున్నాడు, కొంచెం కొంచెం తెలుస్తుంది, మంచిగా అవుతున్నాను సంతోషపడాలను, ఇంతగానో సతాయిస్తున్నాను బాధపడాలను అర్థమవుతలేదు. లోకేష్ ఉంటే తిప్పుతూనే ఉంటాడు, బయటికి తిప్పుతాడు, ఏడ క్రికెట్ ఆడినా వాళ్ళ ఫ్రెండ్స్ ఆడినా కూడా తోలుకపోతాడు, ఆడిపించుకొస్తాడు. ఇంక బయటికి బజార్కు కానీ షాప్కు పోదామంటే కూడా తోలుకపోతాడు, తోలుకొస్తాడు. పోయిండా రాజేష్ పోయిండా, వస్తాడులే మళ్ళీ వస్తాడులే, తోలుకొస్తాడు. ఇంకా నేను కూడా నా చేతనైనంత వరకు తిప్పుతా, గల్లీలో పిల్లల దగ్గరికి తిప్పుతా, చిన్న పిల్లలు కూడా ఉంటారు కదా, ఆ పిల్లల దగ్గరికి తిప్పుతా, ఆ పిల్లల్ని కూడా ఇటు తోలుకొస్తా, ఆడిపిస్తుంటారు అంటే ఆడిపిస్తారు పిల్లలు. వీడు ఆడుకుంటాడు మంచిగానే ఉంటాడు, కాకపోతే చిన్న పిల్లలు కదా ఒక్కొక్కసారి ఇట్లా గట్టిగా పట్టుకుంటాడు. అందుకోసమని భయం అయ్యి దగ్గరనే ఉంటాను నేనైతే, పక్కకు జరగను. ఎవరైనా పిల్లలు వస్తే కూడా ఇంకా వానికి కూడా తెలియదు కదా, ఇట్లా చేతి అనేది గట్టిగా పట్టుకుంటే మళ్ళీ వాళ్ళకి ఏమైనా కూడా బాగుండదు కదా. ఇంకా మంచిగానే ఆడుకుంటారు వచ్చే పిల్లలు కూడా. ఇంకా మంచిగా అవుతున్నాడు కదా అని అనిపిస్తుంది. కాకపోతే నా అంటే సంతోషం అనిపిస్తుంది కానీ తిప్పాలి, ఎంత తిప్పినా సంతోషం అయితే సరిపోదు అసలుకు, తిప్పుతూనే ఉండాలి. నాకు కూడా అసలు సాయంత్రం అయ్యేసరికి చెయ్యి అయితే అసలు లేపనికి రాదు, బరువు మొత్తం చేతి మీద వేస్తాడు కదా, మస్తు ఇబ్బంది అవుతుంది మస్తు. అంటే సాయంత్రం వరకు అలసిపోతున్నట్లు, ఎంత నవ్వుకుంటా నటించినా అంటే ఎంత నవ్వుకుంటా ఉన్నా కూడా అదేదో బాధ అనేది ఉంటుంది, బాధ ఉంటుంది, కష్టం కూడా మస్తు కష్టం ఉంటుంది. ఇంకా అదేదో ఇంత మంచిగా పెరిగిండు కాబట్టి ఆ నడుములు కూడా కొంచెం గట్టిగా ఉంటే బాగుండు కదా దేవుడా అని అనిపిస్తుంది. కొంచెం బాధ అయితే చాలా అవుతుంది ఒక్కొక్కసారి అయితే. కాకపోతే ఇంకా అవన్నీ ఇడిచిపెట్టుకొని ఇంకా నవ్వుకుంటా చేసుకుంటా అట్లనే ఉంటాయి. ఇంకా ఏదో ఇంకా నాకు ఏడుపు ఏడుస్తుంటే అసలుకు బాధతో నుండే మాటలు అనేది రాదన్నట్లు, అందుకోసమని ఇంకా నవ్వుకుంటూనే ఉంటాయి. ఎవరితో మాట్లాడినా నవ్వుకుంటూనే ఉంటా, ఇంకా సంతోషంతో కూడా నవ్వుకుంటూనే ఉంటా. బాధ అయితే ఉంటుంది, లేదు అన్నాను, బాధ చాలా బాధ ఉంటుంది, కొంచెం కాదు. ఇంకా ఎందుకని ఇంకా ఇంకా ఇంట్లో కూడా అందరం నవ్వుకుంటూనే ఉంటాము. నాకు అసలు మాటలే రావు బాధపడుతుంటే ఏడుస్తుంటే. ఇంకా వాడు కూడా బాధపడతాడని అసలు నేను కళ్ళకి ఎప్పుడైనా నీళ్ళు పోయినా తుడుస్తుంటాడు అన్నట్లు. అందుకే నేను ఎక్కువ ఏడవను, సంతోషంతో ఎప్పుడు నవ్వుకుంటా చేసుకుంటా మంచిగా ఉన్నట్లే ఉంటాము. ఇంకా తప్పదు కదా, ఉండాలి కదా, ఇక మనం బాధపడ్డంత మాత్రంలో కష్టాలన్నీ పోవు కదా అని ఇంకా నవ్వుకుంటా చేసుకుంటూనే ఉంటాం. కాకపోతే ఈరోజు ఎందుకో బాధ అనిపించింది, చెప్పుకోవాలనిపించింది. చాలా సతాయించిండు నాన్న. ఎందుకు సతాయించినావు చెప్పు చెప్పు. అంటే వాళ్ళ అన్న ఉంటుండే కదా, వాళ్ళ అన్న లేడు కదా ఈరోజు, అందుకోసం అని ఎట్లనో అనిపించిందేమో. అవునా, అన్న లేనందుక. రాజేష్కి ఇట్లా వచ్చిండు కదా, టిల్లు వచ్చిండు, రాజేష్ వచ్చిండు, బన్యా బన్నీ వచ్చిండు, ఆడిపించిండు కదా నిన్న వచ్చి కదా, ఆడిపించిండు కదా నాన్న.
బన్నీ.
ఎంత ఆడిపించినా చేసినా ఇప్పుడు వాని ఏజ్కి వాడు సొంతంగా తిరిగి చేస్తే అది వేరే అని తెలుసా నాకు. సంతోష్కి ఇట్లా తిరగాలి, ఆడాలి, చేయాలని చాలా ఇష్టము. కాకపోతే అవన్నీ తీరుతలేవన్నీ ఒక బాధ అయితే నాకైతే ఎప్పుడు ఉంటుంది అసలుకు. ఇంకా మేము ఎంత తిప్పినా తన సొంతంగా చేసినంత కాదు కదా అని అనిపిస్తుంది. ఇంకేం చేస్తాం, దేవుడు ఇట్లా రాసిండేమో, గడిపేయాలి కాలం అంతే. ఇంకా చూడండి ఎట్లా చూస్తున్నాడు నన్ను. నేనేం ఏడుస్తలేను నాన్న, నేను ఏడుస్తానా? ఇక్కడ చూడు, అసలు సంతోష్ డల్లుగా కూర్చున్నాడు అన్నట్లు.
అక్కడ చూడు, అక్కడ చూడు.
నేను డల్లుగా ఉంటే ఇంకా కొట్టినా చేసినా ఇంకా కొడతాడు వాడు, ఇంక వానికి ఓసారి ఎట్లా అనిపిస్తుందో కొడతాడు. ఇంకా అంత పట్టించుకోము. ఇంకా వాళ్ళ నాన్న అయితే వేస్తాడు వాళ్ళ ఒక దెబ్బ ఓసారి. నేను మామూలుగా తక్కువ కానీ వాళ్ళ నాన్న కొడతాడు ఓసారి. అంటే ఏమంటాడు అంటే కొట్టాలని కాదు కానీ వానికి కూడా తెలియాలి ఇట్లా కొట్టొద్దు చేయొద్దు అని అట్లా కొడతాడు. ఇంకా నేనేమో వానికి తెలియక కొడతాడు కదా అని నేను నాకెందుకో చేతులు రావన్నట్లు అంత పూర్తి. ఎప్పుడో వంద సార్లు కొట్టంగా ఎప్పుడో ఒకసారి ఇట్లా అంటా అంతేగాని నాకు బెదిరియాలని కూడా అనిపించదు. ఎందుకో నాకు అలవాటు అయిపోయింది. వాడు కొడుతుంటే చేస్తుంటే కూడా ఇంకా బాధపడతా, లోపలనే బాధపడతా, అట్లనే గమ్ముగా ఉంటా. నాకు అలవాటు అయిపోయింది. అలవాటు చేసుకోవాలి ఇంకా తప్పదు కదా ఇంకా కదా. చూడండి ఎట్లా చూస్తున్నాడు అలవాటు చేసుకోవాలంటే. ఏమోనండి, ఇట్లయితే జీవితం అయితే అయిపోతుంది. ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. బాయ్ చెప్పు నాన్న, చెప్పు బాయ్ చెప్పు. నువ్వు రాజేష్ ఇద్దరు చెప్పండి, చెప్పు లైక్ చేయమని చెప్పు, ఇట్లా చెప్పు.
బాయ్.
వస్తుందా రాజేష్ నీకు చెప్పడానికి?
లైక్ లైక్ చేయండి.
లైక్ చేయండి. <laughs>